ఇది ఏలూరులోని మా ఇల్లు. ఇది కొత్తగా వేసిన రోడ్డు అన్నమాట. ఈ రోడ్డుకి డ్రైనేజ్కి మధ్యన ఉన్న గ్యాప్ సిమెంట్ చేయకోకుండా అట్లాగే ఉంచేసాం. మొక్కలు వేసాం అనమాట. చిన్న చిన్న మొక్కలు వేసాము. అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లు, అంటే ఆర్గనైజ్ ఏం చేయట్లేదు. ఇట్లాగా చిన్న చిన్న మొక్కలు వేసాం అనమాట. ఇవి గేదెలు, అటు తిరిగే గేదెలన్నీ వస్తూ ఉంటే తింటా ఉన్నాయి. ఇది ఒక బంతి పూలు వేసాం. అట్లాగే ఇక్కడ ఒక టమాటా, బంతి పూలు, ఇవి రెండు బంతి పూలు వచ్చినాయి. అదే విధంగా ఇది పచ్చిమిర్చి, వంకాయ వేసాం. అయ్యా, దీన్ని ఒక వంకాయ కాసింది. ఈ విధంగా కొయ్యకూడదు కానీ కోస్తున్నాను. ఇక్కడ ఇంకొక వంకాయ వచ్చింది. ఇది మాకు మీకు చెప్పినట్టుగా మాకు ఈస్ట్ ఫేసింగ్లో పార్క్ ఉంటుందన్నమాట. ఈ పిచ్చుకలకి పక్షులకి ఇట్లా కడతాం అన్నమాట. మా చేలో ఎప్పుడు కూడా 17 పెద్ద పెద్ద మోపులు ఉంచాము. ఇది అయిపోయింది కాబట్టి ఇది తినేసినాయి పూర్తిగా. ఈ వర్షాలకి ఆ మోపులు కడితే పాడైపోతాయి అని ఎప్పటికప్పుడు కింద వేస్తూ ఉన్నాం. అవి వచ్చి తినేసి వెళ్తూ ఉంటాయి ఇవి. ఇంకా ఇక్కడ మీకు ఇదో పచ్చిమిరపకాయ. ఇది ముఖ్యంగా ఇది ఒక sugarplant అని అంటారు దీన్ని. దీన్ని మామూలుగా కూడా కోసుకుని తినొచ్చు, తినేసేయచ్చు. నిన్న సాయంత్రమే మా శ్రేయోభిలాషి చంద్రశేఖరరావు గారు న్యూస్ వీడ్లో ఉంటారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు చింతపండు వేసుకునే బదులు దీని ఆకులు వేసుకుంటే చాలా బాగుంటాయి. మేము గత 2-3 సంవత్సరాల నుంచి కూడా చింతపండు లేకుండా ఇవే ఆకులు వేసుకుంటున్నాం అన్నారు. ట్రై చేసి చూడాలి. మీరు కూడా కొంచెం ఏదో చిన్న మోతాదులో అసలు చేసి చూడండి. ఇక్కడ చూడండి, దీనికి ఈ పచ్చిమిరపకాయలు వచ్చినాయి. ఇవంతా కూడా బయట పక్కనే రోడ్డు మీద వేసినవి అనమాట. ఇవన్నీ మనం ఏం స్పెషల్గా ఆర్గనైజ్ చేయట్లేదు, ఎందుకంటే మా చేలో ఉంటాయి, ఏదో సరదా అన్నట్టుగా వేసాను ఇక్కడ. ఈ ఖాళీ ప్లేస్. ఇది ఒక పచ్చిమిరపకాయ, దీన్ని ఏమీ లేవు. ఇది కూడా sugarplant ఇది. ఇంకా ఇవి సో ఇది ఖాళీ పనికిరాని ప్రదేశం కింద వదిలేసిన దాంట్లో మన చేలో ఉన్న పేడ, ఎర్రమట్టి ఇవన్నీ తీసుకొచ్చి వేయటం జరిగింది. దీని గురించి మాత్రం మీరు ఒకసారి ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ sugarplant ఆకులు వంటలో వేసుకోవచ్చా లేదా తెలుసుకుని, లేదా మీ అంతటి మీరు చిన్నగా స్టార్ట్ చేసి చూడండి. బాగుందనుకుంటే కంటిన్యూ చేయొచ్చు. సర్వే జన సుఖభవంతు.